Audio Jungle.
Scheme అయితే 436 రూపీస్. సంవత్సరానికి 456 రూపాయలు మనం కట్టినట్లయితే, ఈ సంవత్సరంలో మనకి ఏదన్నా జరిగినట్లయితే ఇమ్మీడియట్ గా రెండు స్కీమ్ల కింద 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి అవగాహన చాలా మంది లేక, అమౌంట్ చాలా తక్కువైనా కూడా చాలా మంది చేసుకోవడం లేదు. దీనికి ముఖ్యంగా ఉండవలసినటువంటి అర్హత ఏంటంటే, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉంటే పిఎంజేవీవై, అదేవిధంగా 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళకి 20 రూపాయలు. ఈ రెండు స్కీమ్లో ఏది కట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ 20 రూపాయలు కట్టారు సంవత్సరానికి, సంవత్సరానికి 20 రూపాయలు అంటే ఒక ఛాయ్ బత్తా ఖర్చు. ఈ 20 రూపాయల రూపాయని మీరు కనుక ఒక సంవత్సరానికి కట్టి ఏదన్నా మీకు ఆపద జరిగి ఏదన్నా జరిగినట్లయితే 2 లక్షల రూపాయలు ఇచ్చేస్తారు. యాక్సిడెంటల్ గా ఏది జరిగినా, లేకపోతే మామూలుగా చనిపోయినా 436 రూపీస్ కనుక కట్టినట్లయితే మామూలుగా చనిపోయినా కూడా వాళ్ళకి 2 lakhs rupees insurance amount ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇక్కడ కొంతమందికి మన పేపర్లో చూస్తూ ఉంటాం, యాక్సిడెంట్ అయింది, బండి మీద వెళ్తూ చనిపోయారు, లేకపోతే ఇంకో రకంగా చనిపోయారని మన పేపర్లో చదువుతుంటాం. అలాంటి వాళ్ళు మన ప్రజావాణికి వచ్చి ఇట్లా ఫ్యామిలీలో ఈ విధంగా చనిపోయారు, మాకు ఆధారం ఏమి లేదు, ఏమన్నా సహాయం చేయించండి అని గవర్నమెంట్ కి అర్జీలు పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ దగ్గర కొంతమందికి చేయొచ్చు, కొంతమందికి చేయొచ్చు.